ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
అందరికీ ప్రైజ్ లార్డ్. యోబు గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. ఇదే కాల సమయంలోని నిన్ను చాలా మాటలు అంటున్నారు కదా, నువ్వు పనికిరావు, నీకేది చేత కాదు, ఆ నీ బ్రతుకు చెడ, దీని ముఖం చూడకూడదు అని చాలా మాటలు వాళ్ళ నోటితో నిన్ను అంటున్నారు. కానీ దేవుడు ఏం చెప్తున్నారంటే, ఆ మాటల చేత, వారి నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తలగకుండా ఆయన చాటు చేస్తానని చెప్పి దేవుడు మాటిస్తున్నారండి ఉదయకాల సమయంలోని. ఎందుకంటే మన నోట్లో నుండి జీవ మరణాలు వెల్లడి పడతాయని దేవుని యొక్క వాక్య లేఖనాలు చెప్తున్నాయి. కాబట్టి మనం మంచి మాట్లాడితే ఇతరులకు మంచి జరగచ్చు, మనం చెడు మాట్లాడితే చెడు కూడా జరగచ్చు. అందుకనే అబ్రహాంతో దేవుడు ఏమని అంటాడంటే, నీవు దీవించువాని దీవిస్తాను, నీవు శపించువాని శపిస్తానని దేవుడు మాటిస్తారు. అందుకనే ఇతరుల యొక్క నోటి మాట మనకు తగలకుండా దేవుడు నిన్ను కాపాడతాడని దేవుని యొక్క వాక్య లేఖనాలు చెప్తున్నాయి. నిన్ను ఎవరైనా దూషిస్తున్నారా, నువ్వు ఒకటే మాట చెప్పు, యేసయ్యా వారిని దీవించండి, వారిని ఆశీర్వదించండి అని. నిన్ను నానా మాటలు అంటున్నారా, నేరం మోపుతున్నారా, అబద్ధం ఆడుతున్నారా, నీ మీద చెప్పరాని మాటలు చెప్తున్నారా, సే గాడ్ బ్లెస్ you అంతే. దాని మించి ఇంకే మాట మాట్లాడకండి. దేవుడు మీ జీవితంలోని కార్యం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా, మీ వైపు చూడటం మాకు నేర్పించండి. నిజమే తండ్రి, ఈ లోకంలో ఉన్న మనుషులు అనేకమైన సార్లు వారి నోటి ద్వారా మమ్మల్ని దూషిస్తూ ఉంటారు, అవమానపరుస్తూ ఉంటారు, నిందపాలు చేస్తూ ఉంటారయ్యా. అయ్యా వారి వైపు చూడకుండా నీ వైపు చూడటం మాకు నేర్పించండి. అయ్యా వారు మమ్మల్ని తిట్టినా కూడా మేము వారిని నవ్వుతూ దీవించే భాగ్యం వలసిందిగా వేడుకుంటున్నాం. నీ కృపతో మమ్మల్ని నింపి మీ నామం మహింపరచుకోవాల్సిందిగా వేడుకుంటాం. నజరేయుడైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.